ఆగస్టు 15వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల నెరవేరనుంది. ఈ విషయాన్ని స్వయంగా ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు బుధవారం గుంటూరులో నిర్వహించిన సమీక్షా సమావేశంలో వెల్లడించారు. RTC chairman Konakalla Narayana, zonal chairman Suresh Reddy సమక్షంలో జరిగిన ఈ సమావేశంలో గుంటూరు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, నెల్లూరు జిల్లాల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కీలకంగా మహిళల ప్రయాణంపై ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏపీకి చెందిన మహిళలు ఏ రూట్నైనా, ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. అయితే ఈ సౌకర్యం పొందాలంటే తప్పనిసరిగా ఆధార్ వంటి గుర్తింపు కార్డు వెంట తీసుకువెళ్ళాలి. పథకం Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro express బస్సులకు వర్తించనుంది. ఇకపై మహిళలు ఈ బస్సుల్లో టికెట్ లేకుండా ప్రయాణించవచ్చు. కాకపోతే ఈ సేవకు అవసరమైన టోకెన్లు, ఆధార్ ఆధారిత వ్యాలిడేషన్ విధానం తప్పనిసరి అవుతుందని అధికారులు స్పష్టం చేశారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాతే మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించబడుతుంది. ద్వారకా తిరుమలరావు ప్రకారం త్వరలోనే రాష్ట్రానికి 1050 కొత్త బస్సులు అందుబాటులోకి రానున్నాయి. అలాగే ప్రతి ఏటా డీజిల్ బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెట్టే యోచన ఉన్నట్లు తెలిపారు. రేపు విజయవాడలో, ఆ తర్వాత విశాఖపట్నంలో కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించినట్లు చెప్పారు. ఆర్టీసీ చైర్మన్ నారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మహిళల కోసం ఈ పథకాన్ని తీసుకొస్తుందన్నారు. ఇది మహిళల ఆర్థిక భారం తగ్గించడంతో పాటు వారి జీవన ప్రమాణం మెరుగుపడే దిశగా కీలకమైన అడుగుగా అభివర్ణించారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని ప్రతి ప్రాంతానికి చెందిన మహిళలు ప్రయోజనం పొందనున్నారు. రాష్ట్ర రోడ్డు రవాణా అందించబోయే ఈ సేవ ద్వారా సామాజిక సమగ్రత, ఆర్థిక స్వావలంబన, ప్రమాణ స్వావలంబన అన్ని ఒకే దెబ్బకి సాధ్యం కానున్నాయి. ఇది ఇలా ఉండగా ఒక యోజనపై పూర్తి మార్గదర్శకాలు త్వరలోనే విడుదల కానున్నాయి. మరి ఈ స్వతంత్ర దినోత్సవం నుంచి ఏపీలో మహిళల ప్రయాణానికి కొత్త దిక్సూచి మొదలవుతుంది.